ఓ నువ్వు కామాఖ్య దాకా పోవాల్సిన అవసరము లేదు, లేదా నేపాలు, కేరళ, ఇంకా వేరు వేరు తాంత్రిక విధానానికి సంబంధించిన ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరైనా తెలుగు రాష్ట్రాల్లో తంత్ర విధానంలో కొనసాగేటటువంటి వ్యక్తుల దగ్గరకు వెళ్ళినా లేదా మా విధానంలో అయినా సరే ఒకటే విషయం చెప్తాం. తంత్రము ప్రయోగము అనేటటువంటి విధానంలో కానీ లేదా దశమహాదేవతలు, వారాహి, ప్రత్యంకరి అనేటటువంటి ఈ దేవతా విధానాల్లోకి రావాలనుకున్నటువంటి వాడు ముందుగా వాడికి తెలియజేసేటటువంటి విషయం ఒకటే, వాడి జీవితము పూర్తిగా అమ్మవార్లకి అంకితం చేసే విధానం అయితేనే రావాలి. ఎందుకంటే ఒక్కసారి అమ్మవారి విధానంలోకి అడుగు పెట్టారు అనంటే ఫస్ట్ వాళ్ళని చిందర వందర చేస్తారు. అంటే ఎలా చేస్తుంది పరిస్థితి అనేది ఇంకా నేను చెప్పలేను, అది చూడాల్సినటువంటి పరిస్థితి. ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితికి దిగజారిపోతారు, అటువంటి పరిస్థితికి దిగజారిపోతారు. ఎందుకంటే ఈ దేవతలు పూర్తిగా ఫస్ట్ ఉండేటటువంటి గుణం ఏంటంటే విపరీతమైనటువంటి ఒక క్రోధం, అంటే ఒక రూపమైనటువంటి టార్చరే ఉంటుంది. ఆ టార్చర్ ఎందుకు పెడతారు అంటే వీడు నా దగ్గర ఉండగలుగుతాడా, నిమలగలుగుతాడా లేదా, ఎందుకోసం వీడు నన్ను పూజిస్తుండు, ఎందుకోసము నా మంత్రాన్ని ఉపదేశం తీసుకుంటుండు, దేని గురించి అనేటటువంటి విధానం మీదే ఆ దేవతల యొక్క ప్రభావం ఉంటుంది. స్వార్థమైనటువంటి విధానమైన ప్రభావం అనుకోండి, నరకాన్ని చూపించి ఆ దేవతలు దూరం అయిపోతారు, దగ్గరికి కూడా రారు మళ్ళీ. కానీ స్వార్థమైనటువంటి విధానం కాకుండా ఆ తల్లి కోసమే, తల్లినే చూడాలి, ఆ విధానమంతా తెలుసుకోవాలి, ఆ పూజ అంటే ఏంటి అసలు, ఆ పూజ చేస్తే నిజంగానే ఆ తల్లి వస్తుందా, ఆ తల్లికి ఈ ద్రవ్యాలు పెడితే నిజంగానే స్వీకరిస్తుందా అనేటటువంటి ఒక అవగాహనతో ఉన్నటువంటి విధానం కలిగినటువంటి మనసుతో ప్రయత్నం చేస్తే ఫస్ట్ నరకాన్ని అయితే చూడాల్సిందే. అది ఏదైనా కావచ్చు, తల్లిదండ్రుల నుంచి కావచ్చు, తోడబుట్టిన అన్నాదమ్ములు, అక్కాచెల్లెలు కావచ్చు, భార్య పిల్లలు, ఎవరైనా సమాజంలో మొత్తము ఏలెత్తి చూపించేటటువంటి దిగజారేటటువంటి పరిస్థితికి వెళ్ళాల్సినటువంటి స్థితి కలుగుతుంది. కానీ అప్పుడు కూడా వదలొద్దు. నిన్ను పూజించినందుకు నాకు ఇంత దరిద్రాన్ని అందిస్తావా అని చెప్పి ద్వేషించకూడదు.
ఏ విధంగా చేయకూడదు. అప్పటికీ పట్టుకొనే ఉండాలి, అప్పటికీ స్మరిస్తూనే ఉండాలి. అప్పుడు తల్లి చేయబట్టిద్ది, రానాయనా ఇంకా చాలు, నువ్వు ఈ పరీక్షలో నెగ్గావు, ఇకపై నీకు నేనున్నానని చెప్పి అమ్మ పైకి బావిలో పడిపోయినటువంటి వాడిని తాళ్ళేసి ఎలా అయితే గుంజుతామో అలా పైకి గుంజుతూ ఉంటుంది. ఆ గుంజేటటువంటి సమయంలో ఎదురయ్యేటటువంటి అద్భుతమైనటువంటి అనుభవాలు, ఆ కళ్ళెమ్మటి నుంచి వచ్చేటటువంటి ఆనంద బాష్పాలు, తను ఈ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని మళ్ళీ తిరిగి ఈ స్థాయికి చేరుకోగలిగానా, ఇంత విధమైనటువంటి పరిస్థితుల్లో ఉండి కూడా ఈ ఉన్నత స్థానానికి చేరుకున్నానా, ఇదంతా నా తల్లి అనుగ్రత కదా అని చెప్పి అనిపిస్తుంది. ఆ తర్వాత ఆ తల్లి కోసం ఏం చెయ్యాలన్నా కానీ చెయ్యాలనిపిస్తుంది. ఏ ద్రవ్యమైనా సరే మిగిలించాలని అనిపించదు. ఏ ద్రవ్యమైనా సరే ఎంతైనా సరే ఖర్చు పెట్టాలని అనిపిస్తుంది. అప్పుడు కదా ఆ తల్లి సంతోషపడితే ఆ తల్లిలో వచ్చేటటువంటి ఆనంద రూపాన్ని చూసి వాడి శరీర ఆరాశక్తి చాలా ఉత్తీర్ణతమైనటువంటి యాక్టివ్గా అవుతూ ఉంటుంది. అప్పుడు ఆ శరీర ఆరాశక్తి ప్రయాణం కొనసాగించింది. ఆ తల్లి అన్వేషణ ఎక్కడ ఉంది, ఆ తల్లిని నేను చూడాలని చెప్పి అప్పుడు ఆ తంత్ర సాధకుడు విజయాన్ని సాధిస్తాడు. అప్పుడు ఆ తంత్ర సాధకుడు ఆ దేవతకి ఏం చెప్పినా వింటది. కానీ ఆ తంత్ర సాధకుడి యొక్క మనసుతో మనం జాగ్రత్త.